చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే సెప్టెంబర్ మూడున చంద్రబాబు నాయుడు గారు మెమో డిక్లేర్ చేశారు మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీలో కన్స్ట్రక్షన్ ఆపమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మెమో ఈ మాదిరిగా రిలీజ్ చేసి మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఇదే పరిస్థితులు వదిలేసిన పరిస్థితుల్లో ఈ కాలేజీలు ఈ టీచింగ్ హాస్పిటల్ అన్నీ కూడా కనిపిస్తా ఉన్నాయి వీళ్ళకు ఫండింగ్ లేదు అని అంటాడు అయ్యా చంద్రబాబు నాయుడు గారు అయ్యా స్పీకర్ గారు ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నా ఎమ్మెల్యే స్పీకర్ గారికి కూడా చెప్తా ఉన్నా ఫండింగ్ లేదని మీరు చెప్తా ఉన్నారు నాబార్డ్ ఫండ్స్ అప్పట్లోనే ఈ ప్రాజెక్ట్ లకు టైఅప్ చేశాం నాబార్డ్ ఫండ్స్ ఏ కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్పెషల్ అసిస్టెన్స్ ఫర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ కూడా తీసుకొని వచ్చి ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా స్పెషల్ అసిస్టెన్స్ ఫర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ కేటగిరీలో ఈ ప్రాజెక్టులను కూడా పెట్టడం జరిగింది దాని అర్థం మరో యాభై ఏళ్ల పాటు వడ్డీ లేకుండా వాళ్ళు ఇచ్చే రుణాలకు ఈ ప్రాజెక్ట్ ప్రాజెక్టులన్నీ కూడా శాంక్షన్ అవుతాయి మరి సెంట్రల్ గవర్నమెంట్ కాన్సర్డ్ అసిస్టెన్స్ స్కీమ్స్ లో ఈ ప్రాజెక్టు వస్తూ ఉన్నప్పుడు నా బాడు ఈ ప్రాజెక్ట్ అన్ని లోన్లు కూడా శాంక్షన్ అయి ఉన్నప్పుడు కేవలం ఐదు వేల కోట్ల మాత్రమే పరిశిత్ర ఉన్నప్పుడు సంవత్సరానికి 100 కోట్లని పరిహచ్చు చేయలేరని అడుగుతా ఉన్నాను దీని కోసం కూడా అపద్ధం చెప్పే కార్యక్రమాలు చేస్తూ చంద్రబాబు నాయుడు గారు తో తల వంచుకోవాలి అని చెప్పి ఈ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా ప్రశ్నిస్తున్నాం ప్రైవేటీకరణకు ప్రైవేట్ వికరణకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ని తోడుగా ఉంటది మీ ప్రైవేట్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ని తోడుగా ఉంటది సర్ వీళ్ళందరూ జనాలు అన్నా నీకు తెలిసిపోయింది ఆ విషయం ఏమని ఏమని అంటాడు పది మంది ఎవరు ಅಂದ್ರೆ ಜೋಚಾ ಅಂದ್ರೆ ಜೋಚಾ ಹ್ಮ್ ನಿಜವಾ ಎಂತ ಮಂದಿ వచ్చಾರ ಸೇರಿ ಮುಖಲೇ వచ్చಾರ ಅಂದಾಡಾ ಹ್ಮ್ ಈ ಕೀಬೋರ್ಡ್ ಬರಲ್ಲ ಇದು ಹ್ಮ್ ಈ ಕೀಬೋರ್ಡ್ ಬರಲ್ಲ ಹ್ಮ್ ಓಕೆ